నేతల యొక్క అభిప్రాయం, అది రెండు రాష్ట్రాల నేతల యొక్క ఏం చెప్తారు?
మేడం, ముందుగా మీకు మరియు ఈ ప్యానెల్లో పాల్గొంటున్న అందరికీ శుభోదయము. ముఖ్యంగా ఈ జల యుద్ధం కానీ జల జగడం కానీ నిన్న అసెంబ్లీలో జరిగిన దాన్ని మనం వేరే కోణంలో చూడాల్సిన అవసరం ఉంది. అసలు తెలంగాణలో కృష్ణా గోదావరి మీద ఎంత వాటర్ లబ్ధి, ఎంత ప్రతి సంవత్సరం ఎంత వస్తుంది, దాని కింద ఇప్పుడు కృష్ణా రివర్ తీసుకుంటే శ్రీశైలము నాగార్జున సాగర్ మీద ఎంత ఆయకట్టు ఉంది, ఎంత తాగునీరుకి ఇవ్వాల్సింది ఉంది, ఎంత విద్యుత్కి వెళ్తుంది, ఎవరికి ఎంత ఇవ్వాలనేది ఇప్పుడు స్పష్టంగా కొన్ని కూర్చొని మాట్లాడుకోవాల్సిన అంశాలను తొందరగా పరిష్కారం అయ్యేటివి కూడా గతంలో దీన్ని ఎప్పటికీ తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ అనేది ఒకటి ఉండాలి, దాని మీద రాజకీయ లబ్ధి పొందాలి. ఈ రోజు కూడా అసెంబ్లీలో చర్చలన్నింటినీ పక్కదారి పట్టించే విధంగా నేను కూడా చెప్పినాను, మేడిగడ్డ మీద కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీకి రాయమని చెప్పినాము. అది రాయకుండా, అది అసెంబ్లీలో చర్చ రాకుండా, అలాగే నిన్న కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మేడిగడ్డ దగ్గరికి ఎమ్మెల్యేలను తీసుకుంటున్నారు. ఎమ్మెల్యేలను తీసుకెళ్తే అక్కడ ఏం జరుగుతుంది, అఖిల పక్షమే వేయండి అని చెప్పినాము. దాని మీద నిజ నిర్ధారణ చేయకుండా అందులో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందన్నాము. అందరూ మాట్లాడారు, తెలంగాణ ప్రజానీకమైంది. దాన్ని వాస్తవ రూపంలో బయట పెట్టాల్సిన బాధ్యత కాబోయే ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది.
సిబిఐ కేసు మళ్ళీ అక్కడ కేంద్రం చేతికి వెళ్తుందో, కేంద్రంతో ఆల్రెడీ అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్న భావనలో కాంగ్రెస్ ఉంది కాబట్టి అది మళ్ళీ ఏ విధంగా టర్న్ అవుతుందో అని చెప్పి సిట్టింగ్ జడ్జి అన్నారు.
అది చేయకుండా
సిట్టింగ్ జడ్జి కాదు, రిటైర్డ్ జడ్జితో చేయించండి అని చెప్పి కోర్టు చెప్పినటువంటి సిచ్యువేషన్. కమిటీలు కూడా నివేదికలు ఇస్తూ ఉన్నాయి.
ఏదైనా మేడం, ఇక్కడి వరకు ఇప్పుడు మనం కొన్ని పరిణామాలు చూస్తున్నాం. గత 2 నెలల నుంచి కూడా ఫస్ట్ హడావుడి కాళేశ్వరం మీదే ఎందుకు చేశారు, కాంట్రాక్టర్లు కలిసిన తర్వాత దాని మీద ఏ మంత్రికి కానీ సీఎం కానీ నామమాత్రం మాటలే మాట్లాడుతున్నారు కానీ సీరియస్ కార్యాచరణ లేదు. ఆ యొక్క ఇష్యూను డైవర్ట్ చేయడానికి చిన్న చిన్న ఇష్యూస్ మొన్న కూడా మనం సందర్భంలో మాట్లాడినప్పుడు పశువర్ధక శాఖ ఇష్యూస్ అని, ఇప్పుడు రేరా, ఇప్పుడు జిహెచ్ అవినీతిని కానీ సెక్రటరీ చేసిన అవినీతిని కానీ దాన్ని చర్చ కాకుండా బాధ్యత కేంద్రానికి మీరు ఏదైనా తెలంగాణ రాష్ట్రానికి కానీ ఆంధ్ర రాష్ట్రానికి కానీ నీటి కేటాయింపుల్లో అన్యాయం జరిగిందంటే ఏమి జరిగింది, ఎంతవరకు జరిగింది అనేది మీ యొక్క కన్సర్న్ మినిస్టర్ని కానీ మీ యొక్క నిపుణులైన అధికారులను కేంద్ర దగ్గరికి పంపించండి. గత ప్రభుత్వం ఏదైతే సీరియస్ గా దీని మీద ఇది చేయలేదు, తెలంగాణ ప్రయోజనాలకు అన్యాయం జరిగే విధంగా అధికారం అనుభవించడానికి అలాగే అవినీతి చేయడానికే ఆ ప్రభుత్వం ఉండే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి కేటాయింపులు జరగాలి. ఈ నాగార్జున సాగర్ మీద కింద ఇంత ఆయకట్టు ఉంది, మాకు ఇంత వాటర్ రావాల్సింది, ఇంత నీటి లభ్యత ఉంది.
కృష్ణారెడ్డి గారు, ఒక చిన్న డౌట్ అండి, ఒక్క చిన్న డౌట్. గతంలో అధికారంలో ఉంది కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో బీఆర్ఎస్. ఈ రాష్ట్ర రెండు అంటే గతంలో, ఇప్పుడు కాదు, ఇప్పుడు బీజేపీ ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మారింది కదా, కాంగ్రెస్ చేతికి వచ్చింది. కాంగ్రెస్ కాకుండా బీఆర్ఎస్ చేతిలో ప్రభుత్వం ఉన్నప్పుడు, గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు బీజేపీ నాయకులు చెప్పిన మాట ఇదే, ఎస్ 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, జైలుకి వెళ్ళడం ఖాయం, కల్వకుంట్ల ఫ్యామిలీలో ఒక వికెట్ అవుట్ అవడం ఖాయం. ఇవన్నీ కూడా బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి కామెంట్సే కదా బీజేపీ నాయకులు, సారీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలే కదా. ఇప్పుడు అధికార పార్టీ మారింది కానీ కేంద్రంలో మీరే ఉన్నారు కదా. ఆ కంప్లైంట్ ఇవ్వాలంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అయితే మేము తప్పు చేస్తాం, మీరు సిఐడి విచారణ వేయండి అయితే క్వశ్చన్ చేయరు కదా.
మేడం, ఇక్కడ సిబిఐ ఎంక్వైరీకి కానీ ఈడీ సంస్థలకు కానీ ఈ సిబిఐకి ముందు ప్రభుత్వం నుంచి ఒక లెటర్ రావాలి. మొన్న మా కిషన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ లో మాట్లాడారు. మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సిబిఐ ఎంక్వైరీకి రాస్తే 48 గంటలలో ఎంక్వైరీ చేయించే బాధ్యత మాది అనేసి అన్నారు. ఎందుకంటే మేము ఏది యొక్క కంప్లైంట్ ఇవ్వకుండా ఓన్లీ కేంద్ర ప్రభుత్వమే కనుక నిర్ణయం తీసుకొని ఏవైనా దర్యాప్తు సంస్థలను పంపిస్తే కక్ష సాధింపు చర్యలు ఇలా ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని ఎదగనిస్తలేరు.
కానీ పక్క రాష్ట్రాలు ఇవి జరుగుతున్నాయి, తెలంగాణ విషయానికి వస్తే ఎందుకు జరగలేదని చెప్పి గతంలో, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కాదు, గతంలో జరిగినటువంటి మాట.
ఏమైనా కొన్ని కంప్లైంట్స్ ఎవరన్నా మనము ఏదైనా పోలీస్ స్టేషన్కి వచ్చేంత వరకు కంప్లైంట్ వస్తేనే యాక్షన్ ఉంటుంది మేడం. ఒక ఎస్ఐ రోడ్డు మీద వెళ్తున్నా కానీ అక్కడ జరుగుతున్న దాన్ని స్పాంటేనియస్ వెళ్ళలేరు. దానికి కావాల్సిన ఆధారాలను కానీ ఎవరో ఒకరు కంప్లైంట్ ఇస్తే దాని మీద సమగ్రమైన విచారణ జరుగుతుంది. అలా కాకుండా అధికారం ఉంది కదా అని ఏ ఒక్కరు కూడా అధికారాన్ని చేతిలోకి తీసుకొని ఉండదు. బాధ్యులు ఎవరైనా ఉంటే ఆ బాధ్యులైన వాళ్ళు కంప్లైంట్ ఇస్తే తెలంగాణ రాష్ట్రం బాధ్యులు తెలంగాణ రాష్ట్రం నుంచి మనం ఎవరో ఒకరు ఇవ్వండి, మేమే ఇస్తే మీరే కంప్లైంట్ ఇచ్చి మీరే ఇది చేస్తున్నారన్నారు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ కొన్ని కేసులు పెట్టింది కొంతమంది నాయకుల మీద. ఆనాడు శంకర్రావు గారు వాళ్ళ పార్టీలో ఉన్న వ్యక్తులతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి కేసులు సిబిఐకి రాపిస్తే అప్పుడు సిబిఐ కేసులను తీసుకోవడం జరిగింది. అలాంటిది జరగాలి కానీ ఏదో కేంద్ర ప్రభుత్వం అధికారం ఉంది కదా అని తీసుకోవడానికి ఎవరికి అధికారం ఉండదు. ఏదైనా ఒక రాజ్యాంగబద్ధంగా జరగాల్సినవి ఉంటాయి. అలా కాకుండా ఎంతసేపు మీరు కేంద్రంలో ఉన్నారు కదా, మీరు తీసుకోవచ్చు కదా, మేము తీసుకోవాలంటే నాకు కావాల్సింది అడగాలి కదా. ఇక్కడ రేపు మళ్ళీ వీళ్ళే కదా గగ్గోలు పెట్టేది. అలా కాకుండా ఈ రోజు ఏదైతే వాటాల గురించి జరుగుతుందో తెలంగాణ ఆంధ్ర సమాజాన్ని తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ ఉపయోగించుకోవడానికి తప్ప అక్కడ జరిగిన ఈ రోజు వరకు స్పష్టంగా చెప్పగలిగిన సీఎం లేరు. మరొక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాను, ఈ యొక్క ప్రభుత్వం కూడా వీక్ ప్రభుత్వం అనేది బయట చాలా స్పెక్యులేషన్ నడుస్తున్నాయి. దానితోటి అధికారులు కానీ తెలంగాణలో గవర్నమెంట్ పనితీరుకు అధికారులే పనితీరే నిబద్ధత. నేను చూస్తున్నది ఈ మధ్య కాలంలో అధికారులు బాధ్యతాయుతంగా లేరు. ప్రభుత్వం తొందరగా ఆ యొక్క దృష్టి చార్చాలే.
అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలని.
ఎందుకంటే ఈ ప్రభుత్వం స్టేబుల్ గా లేదు. 6 నెలలు 7 నెలలు మేము కూలిపోతుందని వాళ్ళు కూలిపోతుందని ఎక్కడెక్కడి నుంచి వస్తున్న దాన్ని మా యొక్క సుస్థిర ప్రభుత్వం అని చూయించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది, అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉంది.
ఓకే
అలా కాకుంటే తెలంగాణ సమాజం చాలా ఇబ్బంది పడుతుంది.
ఓకే, 6 నెలల్లో పడిపోతుందా, 3 నెలల్లో పడిపోతుందా, లేదంటే 100 రోజుల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తారా?
మీరు
చూద్దాం కృష్ణారెడ్డి గారు. ఇంకా దానికి